ఒక అబ్బకి అమ్మ పుట్టిన కొడుకు అయితే నాతో వచ్చి మాట్లాడు. ఎవడైనా వచ్చి నేను తప్పు చేశానంటే ప్లేసు టైము డేట్ చెప్పుని ఊరంతా దండోరా కొట్టించి కూర్చోబెడతా. చాలెంజ్ చేసి చెప్తున్నా, నేను చేయాల్సిందే చేస్తా. అమ్మ ఎవడో ఏ నా కొడుకో ఏదో చెప్పాడని. హలో అండి, మొన్న నేను వీడియో పెట్టినట్టు ఇదా మా టీం పిల్లల ముందరే చెప్తున్నాను. నేను యూట్యూబ్ harsha సాయిని చూసి మొదలెట్టిన, నా ఇన్స్పిరేషన్ కూడా harsha sai. ఆయన చూసి నేను కూడా డబ్బు సంపాదిద్దామని యూట్యూబ్ అనేది స్టార్ట్ చేశాను అనమాట. కానీ నేను మొదటి నుండి యూట్యూబ్ స్టార్ట్ చేసిన వీడియోలన్నీ కూడా ఈ చిన్నపిల్లల నుంచే పెట్టా, స్టార్ట్ చేశా. ఏది మన చిప్స్ ఆ ప్రోగ్రాము మా ఊర్లోనే ఇక్కడే పెట్టాను, వాళ్ళ గిఫ్ట్లు కూడా ఇచ్చాను, అన్నీ జరిగింది. ఆటలు పెట్టాను, ఆ ఊర్లో వాళ్ళకి డబ్బులు ఇచ్చినాను. ఒక చోట నిన్నే ఒక వీడియో పెట్టిన, ఒక వృద్ధ అనాథాశ్రమంలో వాషింగ్ మిషన్ కూడా గిఫ్ట్కి ఇచ్చిన. అంటే ఇది నేను ఎందుకు చెప్తున్నానంటే, నేను మంచి చేస్తున్నప్పటి నుంచి, ఒకప్పుడు నాకు లైఫ్ కింద పైన ఉండేది, నేను మంచి సేవ చేస్తున్నప్పటి నుంచి నాకు దేవుడు మంచిగా చూస్తున్నాడు. అప్పటి నుంచి ఎప్పుడు వెనక్కి తిరిగి చూసుకోలేదు. పది మంది సేవ చేస్తున్నాం కదా, ఆశీర్వాదం అనుకుంటా వారిది. ఆశీర్వాదం వల్ల దేవుడు నాకు మంచిగా చూస్తున్నాడు, మంచిగా బతుకుతున్నాను. అయితే ఇప్పుడు ఏంటంటే తర్వాత ఆ మంచి అలాగా పోయి నేను డబ్బు గురించి ఆలోచించలే. ఈ యూట్యూబ్ స్టార్ట్ చేసినప్పుడు వాషింగ్ మిషన్ కావచ్చు, ఒక ఆమెకి ఒక ఐదు వేలు కావచ్చు, ఈ కెమెరాలు కావచ్చు, దగ్గర దగ్గర ఒక మూడు లక్షలు పెట్టానండి. ఎంత మూడు లక్షలు పెట్టా. ఆ తర్వాత ఆ మంచి జరుగుతున్న దాన్ని బట్టి చూసి నేను దేవుడు చేసింది చిన్నది, ఇస్తున్నది ఎక్కువ. ఇప్పుడు కూడా మంచిగా ఇస్తున్నాడు. ఇప్పుడు ఇస్తున్న దాంట్లో ఇంకొద్ది సాయం చేద్దామని నేను మా ఊరి మంచి కోసం, మా ఊరి మంచి గురించి ఆలోచించా, ఊరికి ఏం చేయగలమనేది. అయితే అప్పుడే ఆలోచిస్తూ ఆలోచిస్తూ ఊరిని మార్పు తేవాలనేది ఒకటి ఆలోచించా. అందరూ చెప్పేటోళ్ళే ఏమని, మన ఊరు ఎప్పుడు బాగుతాదో బాగుపడతాదో, మన ఊరి ప్రజలు ఎప్పుడు బాగుపడతారో, ఎప్పుడు మారుతారో, అందరూ అట్టా ఇట్టా ఉన్నారని రకరకాలుగా మాట మాట్లాడేటోళ్ళే కానీ ఎవరికి ముందు వచ్చి ఎటువంటి ధైర్యం చేయలేదు. కానీ నేను నాకు వస్తున్న దాంట్లో బయటకు ఎందుకు చేయాలి, మన బిడ్డలకి మన ఊరికే చేద్దామని నాలుగు లక్షలు పెట్టి నేను ఈ పిల్లల కోసమే ఆలోచించిన. మార్పు అంటే పెద్దల్లో రాదు. ఇప్పుడు ఎవరికైనా ఇండివిజువల్గా ఏమన్నా చెప్పండి, వెళ్ళి మారానంటే ఎవరన్నా మారతారా, మీసాలు వస్తున్నాయో లేదో, నువ్వెవడరా నాకు చెప్తావు అంటాడు. వాస్తవం కదా సమాజం అండి. అయితే ఈ పిల్లల నుండి మార్పు తేవాలని నేను ఒక praja marpu viplavam అనే ఒక విప్లవాన్ని ఏర్పాటు చేసినాను. పిల్లలకి యూనిఫామ్లు ఇచ్చినాను, పిల్లలకి న్యూట్రిషన్ ప్రతిరోజు రెండు రోజులు వదిలి గుడ్లు, పాలు, అరటి పండ్లు, డ్రై నట్స్ కావచ్చు, ఏదైనా ప్రతిదా నేను స్టార్ట్ చేసి దగ్గర దగ్గరగా సంవత్సరం కాబోతుంది. ఏ రోజు కూడా వీళ్ళకి ఇవ్వండి అంటూ ఏముండదు. చెప్పినట్టే మధ్యలో సమ్మర్ హాలిడేస్లో నాకు సమయం దొరక కొద్ది గ్యాప్ వచ్చినా కానీ రెండు సార్లు ఇవ్వని రోజులు అన్నీ కలిపి రెండు సార్లు ఇచ్చేసిన. ఎప్పుడే కానీ వాళ్ళకి నేను పెట్టింది లేదు. ప్లస్ ప్రతిదీ నేర్పిస్తున్నా. దేవీ దేవతల గురించి, మంచిగా బతకాలి, ఎలా బతకాలి, సమాజంలో పోతూ పోతూ మనం ఎలా ఎంత గౌరవంగా బతకాలి, మన తల్లిదండ్రులు లెక్క మనం బతకూడదు, మీ జీవితం బాగుపడాలంటే మంచి మంచి ఏమేమి నేర్పిస్తున్నానో చూడండి ఒకసారి. మారుతాం మారుతాం, మేము మారి మేము మారి, తప్పు చేయం తప్పు చేయం. ఇలాగా ఇప్పుడు కాదు, నా వీడియోలు కూడా చూడొచ్చు మీరు. మహా అంటే దాంట్లో ఒక తిప్పి కొడితే ఒక ఇరవై వీడియోలు కూడా లేదు. నేను పిల్లలతో చేస్తూ దాదాపు ఇరవై ఒక సంవత్సరం అయిపోతుంది. సంవత్సరంలో చాలా ఉన్నాయి. ఈ ఈ పదం కూడా ఇప్పటిదాకా నేను ఎక్కడ పెట్టలే యూట్యూబ్లో. ఇప్పుడు నేను ఇది ఎందుకు చెప్తున్నానంటే, అంటే నేను పిల్లలకి సేవ చేస్తున్నా ఒక సంవత్సరం నుంచి, ఊర్లోనే కాదు బయట కూడా చాలా చేస్తున్నా. అయితే ఇప్పుడు ఈ వాటి ఎందుకు చెప్తున్నానంటే, మా ఊర్లో జనాలు నా గురించి రకరకాలుగా మాట్లాడుకున్నారంటే, వీడికి పిచ్చా, వీడికి పనిపాటు లేదా, వీడికి పనిపాటు లేదా, వాడికి యూట్యూబ్ నుంచి చాలా డబ్బులు వస్తున్నాయి అందుకనే చేస్తున్నాడు, వాడికి ఏమైనా పెడుతున్నాడా. ఇంకొంతమంది నేను వినిందే, కొంతమంది నా లైఫ్ స్టైల్ని చూసి కుళ్ళుకోవడం కూడా చాలామంది ఉన్నారు. ఎవరో కాదు, బయట వాళ్ళు కాదు, పాపం చాలామంది మంచి వాళ్ళు ఉన్నారు ఊర్లో. మా ఇంటోళ్ళే మా ఇంటోళ్ళే నన్ను చెడు చేయాలని కూడా చూస్తున్నారు. అన్ని రకాలు జరుగుతుంది. అయితే నేను ఇవన్నీ ఏం పట్టించుకోను, ఎందుకంటే పల్లెటూరులో ఇవన్నీ కామన్, సహజం. ఒకరి గురించి ఒకరు చెప్పుకోవడాలు ఇవన్నీ ఉంటాయి. నేను అవన్నీ పట్టించుకోలేదు. సేవ చేస్తున్నా, మంచి చేస్తున్నాను కాబట్టి ఎవరైనా ఏదైనా మాట్లాడుకోనిలే అని అనుకున్నా. కానీ వాస్తవం ఏంటంటే, నేను నాకు ఏ యూట్యూబ్ నుంచి డబ్బులు రావట్లే. మీరు చూడొచ్చు నా ఈ వీడియోలు కూడా. జాబులు చేసే శాలరీలు ఎలా వస్తాయో, ఎవరైనా సరే ఎవరెవరి వ్యాపారాల్లో ఎవరెవరు కష్టపడి పొద్దు నుంచి సాయంత్రం దాకా పని చేసి పని చేసి డబ్బులు ఎలా వస్తాయో, అలాగా నా భార్య ఎంప్లాయ్, నేను బిజినెస్ మ్యాన్ని, నా దగ్గర నాకు వస్తున్న డబ్బుల్లో నుంచి పెడుతున్నా నేను. అంతేకాని నాకు ఏ యూట్యూబ్ కానీ ఇంకో వ్యక్తి కానీ ఎవరు నాకు సాయం చేయట్లే. నా డబ్బులు సొంత డబ్బులతో నా పిల్లలు బాగుండాలి, రేపటి తరం బాగుండాలని స్టార్ట్ చేసిన. అయితే ఈ వీడియో తీయడానికి ప్రధానమైన కారణం అండి, నేను పోయిన నెల డిసెంబర్ ఆరో తేదీ మాల వేసుకోవడానికి ఊరికి వచ్చిన, మాల వేసుకుని ఆ ఊరికి వచ్చిన. అయితే ఆ ఇరవై ఒక్క రోజుల్లో నేను చూసింది ఏంటంటే, ఊర్లో కొద్దిగా నేను మంచిగా నేర్పిస్తున్నా, ఇప్పటిదాకా చెప్పాను కదా వాళ్ళకి సేవ చేస్తున్న ఊరు మార్పు గురించి. అయితే ఊర్లో కొద్ది రోజుల తర్వాత నేను చూసినా పేకాట ఆడుతున్నారండి. పేకాట కొంతమంది ఆడుతున్నారు, అందులో మా అన్న కూడా ఉన్నాడు. నేను వీడియో తీసిన, బరాబర్ చెప్తా, వీడియో తీసిన ఊరి గ్రూప్లో పెట్టిన, మాలలో ఉండే చెప్పాను నేను. మాలలో ఉండే అందరికీ ఊరి గ్రూప్లో అందరికీ ఒక మెసేజ్ పెట్టినా, ఇది తప్పుడు పని, దీనివల్ల ఎవరు బాగుపడరు, దయచేసి ఎవరు ఆడకండి. ఆడితే మాత్రం నేనైతే మా అన్న ఉన్ని, నాన్న ఉన్ని, మామ ఉన్ని, తాత ముత్తాత ఎవరున్నా కానీ నేను ముందు వెనక చూడనండి, నేనే వీడియో తీసి గ్రూప్లో పెడతాను, పోలీసులు కంప్లైంట్ చేస్తానని బరాబర్ చెప్పిన. నేను ముందే మాట చెప్తే మాట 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 తప్పను, అందులో మాలలో ఉండి చెప్తున్నా, హండ్రెడ్ పర్సెంట్ చేస్తానని చెప్పా. తర్వాత ఒక రెండు రోజులకి ఒక టీం దొరికింది నాకు. ఆడుతూ ఉంటే పోయినా, వీడియో తీసిన, మా ఊరి గ్రూప్లో పెట్టినా, మా ఊరి గ్రూప్లో పెట్టినా, పోలీసులకు కంప్లైంట్ చేసిన, డైరెక్ట్గా పోలీస్ స్టేషన్కి ఎందుకు అనేసి డైరెక్ట్ ఆన్లైన్ కాల్కే one double zero double one two రెండు ఉన్నాయి, డబల్ వన్ టూకి ఫోన్ చేసి కంప్లైంట్ ఇచ్చిన. అక్కడి నుంచి కూడా ఫోన్ వచ్చింది. ఎవరేమనుకున్నా పర్లే, నేను చేస్తాను, అది తప్పుడు పని, అది చేయకండి అని చెప్పా. చేస్తున్న వాళ్ళకి నేనేం చేయలేను, అయినా కానీ అక్కడ అంతమంది చేస్తున్నా, రెండు టీంలు దొరికినా కానీ నేను వ్యక్తిగతంగా ఏ ఒక్కరికి చెప్పలే. వీడియో తీసినా తీసుకొచ్చి గ్రూప్లో పెట్టినా, పోలీసులో కంప్లైంట్ చేసిన, అంతేగాని అక్కడ ఉన్న వాళ్ళకి నేను ఎవరికి ఏం ఒక మాట చెప్పలేదు. తర్వాత రెండు రోజుల తర్వాత మళ్ళీ అదే బ్యాచ్ పోయి పొలాల్లో పోయేసి చెట్ల మధ్యలో ఆడుతూ ఉన్నారు. నా దగ్గర డ్రోన్ కెమెరా ఉంది, డ్రోన్ కెమెరా పంపించానండి. వీడియో తీసిన వీడియో తీసిన లేచి అందరూ వెళ్ళిపోయినారు, ఎవరి దారి వాళ్ళు పరిగెత్తుకుంటూ వెళ్ళిపోయినారు. ఓకే ఖతం. వాళ్ళలో కూడా నేను ఎవరికి వ్యక్తిగతంగా ఒక్క మనిషికి విమర్శించలే. నువ్వు నాకు ఏ ఏమవుతాడో ఆ మనిషి రిలేషన్ అది తర్వాత సంగతి. ఎక్కడికి కూడా నేను నువ్వు ఇది చెయ్యకు ఇది ఆడకు అని నేను చెప్పలే. స్టార్టింగ్లో ఒకటి పెట్టినా నేను మాలలో ఉన్నప్పుడు ఆడకంటే అదే ఫైనల్. వ్యక్తిగతంగా ఎవ్వరికి ఏది కూడా చెప్పలే. అయితే ఆ గ్రూప్లో పెట్టిన తర్వాత కొంతమంది నాకు ఫోన్లు చేశారు, పెద్ద పెద్దోళ్ళు ఉన్నారు, నువ్వు ఏదన్నా లైఫ్లో స్థిరపడాలన్నా ఏదన్నా సర్పంచికి పోవాలన్నా నీకు వీళ్ళు వ్యతిరేకంగా వస్తారు అన్నారు. నేను చెప్పిన నేను చెప్పిన మాటను దాటను, నాకు సర్పంచి పదవి కాదు కదా, నేను ఎప్పుడు ఆశించలేదు దాని గురించి, నాకు అలాంటి ఆలోచన లేదు. ఊరు మారాలని నేను ఇంత పెద్ద సాహసం చేశా. దాని ముందర నాకు సర్పంచి పదవులు పెద్ద ముఖ్యం కాదు, నేను ఎప్పుడు ఆశించలేదు కూడా, వేరే వాళ్ళు చెప్తే చెప్పా. మొన్న నేను మాలలో ఉన్నప్పుడు దగ్గర దగ్గర ఒక ఇరవై రోజులు ఊర్లో చాలా మంచి మంచి పనులు చేశా. ఆ ఊరి డైరెక్షన్లో బోర్డులు పెట్టిన, మళ్ళీ రెండు ఊరి మధ్యలో ఒక చోట రెండు కుర్చీలు పెట్టించిన, ఊర్లో రెండు సీసీటీవీ కెమెరాలు పెట్టించిన. అయితే ఇవన్నీ చేస్తున్నది చూసి మా ఊర్లో జనాలు చాలామంది రకరకాలుగా వీడు నెక్స్ట్ ఎలక్షన్లో వచ్చే సర్పంచ్ గురించి చేస్తున్నాడు అవి ఇవి అని ఓ పుకార్లు మాట్లాడారు. ఒకసారి ఎన్నికెళ్ళి చూడండి, ఒకసారి నా పాత వీడియోలు కానీ నా సేవ ఎప్పటి నుంచి స్టార్ట్ చేసిన దగ్గర దగ్గర రెండు వేల ఇరవై నుంచి ఇరవై రెండు నుంచి ఉంది. అలాంటి వాళ్ళు ఒకసారి చూసుకోగలరు. నేను ఏ స్వార్థం ఏ సర్పంచ్ పదవికి ఆశ ఆశపడను, అసలు నాకు అది సెట్ అవ్వదు కూడా చాలామంది చెప్పారు. బట్ ఆ సర్పంచ్ పదవి ఓకే, ఊరి మంచి చేస్తున్నాం కదా, సర్పంచ్గా ఉంటే ఇంకా మంచిగా చేయొచ్చులే అని కొంతమంది చెప్తా ఉంటే ఆలోచించా, ఓకే ట్రై చేద్దాంలే, అది కూడా ఫిఫ్టీ ఫిఫ్టీ అంతేగాని నేను నిలబడాలని ఎప్పుడు అనుకోలే. అలాంటప్పుడు ఆ సర్పంచ్ పదవి అది ఏదో అనుకుంటున్నారు కదా, ఆ మైండ్లో నుంచి అయితే తీసేయండి, మనకు అలాంటి ఆలోచన లేదు. నా అలాంటి వాడికి అస్సలు సెట్ అవ్వదు ఆ సర్పంచ్ పదవి. ఇందా రౌండ్కి తిప్పు, అందరూ ఎవరైనా చెప్పండి, నాకు ఎవరైనా శత్రువులు ఉన్నారా? నాకు ఊర్లో ఎవరైనా శత్రువులు నాకు పడని వాళ్ళంటే ఎవరైనా ఉన్నారా? చిన్న నుంచి పెద్ద వరకు అందరికి మంచిగా చూస్తా. ఏమండి చెప్పండి, ఎవరైనా సరే నాకు ఎవరైనా శత్రువులు ఉన్నారా? అదిగా అదిగా నేను బరాబర్ చెప్తా. ఇదే అట్రా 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 అట్రా. నాకు ఊర్లో అంటూ ఎటువంటి శత్రువులు లేరు, పడని వాళ్ళు కూడా లేరు. ఇదా ఊరంతా తెలుసు. ఇదా మా పెద్దనాన్న వాళ్ళతో మాకేదో ఆస్తి గొడవలు ఉండేది రెండు సంవత్సరాల ముందర, పోయిన సంవత్సరమే చెప్పిన వాళ్ళతో మాకు అలాంటిది ఏం లేదు. పోయిన సంవత్సరం జాతరలో, ఇదే జాతరలో ఆ అన్నతో కూడా మాట్లాడినా నాకు అలాంటివి ఏం లేవు అని చెప్పిన. ఒకే ఒక్క వ్యక్తికి నేను పట్టించుకోను ఊరు మొత్తం మీద. నా బెస్ట్ ఫ్రెండ్ ఉండే, నా పెద్దనాన్న కొడుకు ఉండే, నాకు నమ్మక స్నేహద్రోహం చేశాడు. అతని ద్వారా అతనికి తీసి పడేశాను తప్ప అతన్ని కూడా ఎప్పుడు శత్రువుగా చూడలే. నేను మాట్లాడను, పట్టించుకోను అంతే. అతను తప్ప నాకు ఈ ఊర్లో కానీ ఎక్కడే కానీ నాకు ఎవ్వరు శత్రువులు లేరు. నేను ఊరి మంచి కోసమే చేస్తున్నా, మంచి కోసమే ఈ సాహసం చేసి ఈ పనులు చేస్తున్నా. కానీ మొన్న ఆ జాప ఆ పేకాట ఆడిన వాళ్ళందరూ నాకు యాంటీగా అయినారు, నా గురించి చెడుగా మాట్లాడడం స్టార్ట్ చేశారు, రకరకాలుగా రకరకాలుగా మాట్లాడుతున్నారు. అయితే నేను మొన్న ఇరవై తొమ్మిదో తేదీ మాల తీసేసిన. ఇరవై తొమ్మిదో తేదీ మాల తీసేసి బెంగళూరుకి వెళ్ళిపోయినానండి. బెంగళూరుకి వెళ్ళిపోయినా బెంగళూరులో నుండి చూస్తున్నా. నేను రెండు సీసీటీవీ కెమెరాలు పెట్టున్నాను ఊర్లోనే. మొన్న మాలలో ఉన్నప్పుడు ఆ ఊరి ఎంట్రన్స్లో ఒకటి, ఊరి ఎండింగ్లో ఒకటి, రెండు సీసీటీవీలు పెట్టున్నా. దాంట్లో చూస్తున్నా నేను రకరకాలుగా ఆటలు. జూదం అంటారు కదా, పేకాట ఒకటే కాదు. నాకు పేకాట ఆడేటోళ్ళలో కూడా ఎవ్వరు నాకు శత్రువులు లేరు, అందరూ నాకు మంచి మిత్రులు బంధువులే ఉన్నారు. కానీ ఎవ్వరు నాకు పరాయి వాళ్ళు లేరు. అందరూ ఆడడానికి పోయినారండి. నాకు కోపం వచ్చింది, నేను మాల తీసేస్తున్నా కరెక్ట్గా. అప్పుడు మాల తీసేస్తున్నా, నాకు కొద్దిగా తాగుడు అలవాటు ఉంది. నేను ఊరి సభలోనే చాలాసార్లు చెప్పున్నా, ఊర్లో అందరికీ తెలుసు నేను తాగుతానని. అయితే అయితే నేను తాగేసి ఆ రోజు నేను చూస్తున్నా వాళ్ళందరూ వెళ్తుండేది. సాయంత్రం రాత్రి పూట కూర్చున్నా, తాగాను, కోపం వచ్చిందండి. బరాబర్ చెప్పిన, బరాబర్ అయితే చెప్పినా ఒక పదం వాడినా, ఆ పదం ఇప్పుడు ఊర్లో వాళ్ళకి సందు దొరికేసింది. ఇప్పుడు నాకు ఎవరైతే శత్రువుకు చూసినారో, ఎవరైతే నేను బతుకుతున్నది, నేను సేవ చేస్తున్నది ఎవరైతే కులుకుంటున్నారో వాళ్ళకు ఒక సందు దొరికిందండి. ఆ వీడియోలో ఒక మాట చెప్పున్నా, ఆ మాటే నాకు ఆయుధం, అస్త్రం ఊరిని మార్చడానికి. ఆ మాట అస్త్రం ఏందనేది ఇప్పుడు ముందర చెప్తాను. అయితే నేను ఆ ఆవేశంలో నేను బరాబర్ ఒప్పుకున్నా, నేను మా ఊరి గ్రూప్లోనే పెట్టినా, తాగేస్తున్నానని చెప్పాను కదా ఆ రోజు. తాగేస్తుంటే బరాబర్ చెప్పినా నేను. అప్పుడు మాలలో ఉండి ఏదైతే చెప్పానో నేను, ఆడకండి, మంచిది కాదు, ఊరికి మంచిది కాదు, ఒకరిని చూసి ఇంకో పది మంది నేర్చుకుంటారు అంటే ఇప్పుడు దాని గురించి నేను ఎక్స్ప్లెయిన్ చేయలేను. పేకాట ఒకటే అని కాదు, మన ట్రాఫిక్ రూల్స్ కూడా ఇదే. పిల్లలందరూ ఎంతమంది వచ్చినప్పుడు ట్రాఫిక్ రూల్స్ చేశాం కదా, ట్రాఫిక్ రూల్ కూడా చేసినాం, బోర్డులు పెట్టినాం, అన్నీ చేస్తున్నాం. ఇప్పుడు ఓవరాల్గా చెప్పేది ఏంటంటే ఒక్కటే అండి, నేను ఆ పదం వాడింది ఏంటంటే అది నా అస్త్రం, నా బ్రహ్మాస్త్రం. అది ఊరు మార్పు అంటే ఇప్పుడు ఒకటి చేయబోతున్నా, ఊర్లో అందరు తెలుసు ఏంటంటే నేను బోర్డులు పెడుతున్నా, ఏదేదేదైతే మార్పు తేవాలనుకుంటున్నానో దాన్ని బోర్డులు పెడుతున్నా అని. ఒక్క బోర్డు కాదు కదా, లక్ష బోర్డులు పెట్టినా కానీ మనుషులు మారరు, ఇదైతే ప్రతి ఒక్కరికి తెలుసు. అలాగనే నేను ఒక పదం తీసుకున్నా దీంట్లో, అంటే మనం ఒక్కరికి ఇండివిజువల్గా ఎవరికి వెళ్ళి మనం నా సభ రోజు నేను ఊరి మార్పు కోసం పెట్టిన సభలో కూడా చెప్పున్నా, ఒకరిని జుట్టు పట్టుకొని ఎవ్వరు మార్చలేరు. ఇందాక చెప్పినట్టు మీసం ఇప్పుడు ఇప్పుడు మెలు మొలుస్తాందో లేదో, బాబు ఇది తప్పు, అలా కాదు ఇలా వెళ్ళమంటే నువ్వు ఎవడరా అంటారు. అలాంటి సమాజంలో బతుకుతున్నాం. మొన్న ఈ పేకాట ఆడుతున్న వాళ్ళకి మూడు టీంలు పట్టినా ఎవ్వరు కూడా నేను వ్యక్తిగతంగా ఇది ఆడొద్దు స్వామి, ఇది తప్పు అని నేను ఎవ్వరు చెప్పలే. ఆడకండి అని ముందు పెట్టు, ముందు వీడియో పెట్టినా ఆడుతున్నారు, నేనేం చేయలేను, నేను చేస్తా నేను చేస్తా అన్నది చేస్తానా, దాంట్లో నాదేం తప్పు ఉందండి? ఆ మొగోడిలాగా ధైర్యంగా చేయకండి అని చెప్తున్నా, చేసినోడికి ఇది చేస్తానని చెప్పినా నేను చేసి చూపిస్తున్నా. ఆడుతున్నోడికి కూడా మొన్న తాగేసినప్పుడు కూడా బరాబర్ మొహం మీదే చెప్పిన, నేనేమో ఆడంగి నా కొడుకులాగా వెనకాల ముందర అక్కడిక్కడ దాక్కొని నేను గుసగుసలు ఆడట్లే అందరి లెక్క. మంచి ఊరు మంచి కోసం చెప్తున్నా, నా కోసం చెప్పుకోలే. అదిగో ఆ ఇల్లు మంచిదిగా హేమంత్ స్వామి ఆయన చెప్పున్నాడు. ఆ ఇటువైపు ఆ రైట్ ఆ రైట్ ఆ ఒక వ్యక్తి చెప్పున్నాడు నాకు, ఊరు అందరిపైన ఇంత మంచి పని చేస్తున్నాను కదా, ఊరందరిలో ఎవ్వరు కూడా నాకు మంచి చేస్తున్నప్పుడు ఎవ్వరు మాట్లాడలే, మాట్లాడారు, తప్పు చెప్పకూడదు. మాట్లాడింది ఇంత అయితే నేను ఆ మొన్న ఒక పదం పెట్టిన దానికి మాట్లాడిన దానికి ఇంత ఇంతమంది నోరు లేగిస్తున్నాయి అంటే అర్థం చేసుకోవచ్చు. జనాలకి మంచి నేను చేస్తున్నది నచ్చట్లే, ఎందుకు నేను నచ్చట్లేదా, నా మంచి పని నచ్చట్లేదా, అర్థం కావట్లే. ఆ మనిషి ఏం చెప్పినాడు తెలుసా, ఆ భార్య సెంట్రల్ గవర్నమెంట్ ఎంప్లాయ్, అతనికి ఏం పిచ్చి, అతను ఒకటికి పది ఇరవై బండ్లు ఉన్నాయి, వంద బండ్లు మెయింటైన్ చేస్తున్న లక్షలు సంపాదిస్తున్నాడు, బంగారం లాంటి బిడ్డలు ఉన్నారు. ఆ అతనికి ఏం కర్మ, ఊరంటే ఏం అది పిచ్చి, పిల్లలంటే ఏం పిచ్చి, ఆ అంత బెంగళూరు నుంచి పరిగెత్తుకుంటూ వస్తాడు, అతనికి ఏమైనా పిచ్చా అని ఆ మనిషి చెప్పున్నాడు. ఆ మనిషి ఒక్కడే నాకు మోటివేషన్ ఇచ్చింది దీంట్లో. నా గురించి నా గురించి ఇంత బ్రహ్మాండంగా చెప్పినాడంటే ఆ మనిషి ఒక్కడే. ఇంకా ఊరిపైన ఎవ్వరు చెప్పలే, చెప్పినారు చాలా మంది, ఆ మంచి చేస్తున్నావు అది ఇది అని. అంటే మంచి ఇంత లేచినప్పుడు చెడు ఇంత లేస్తుంది కదా, ఆ పదం ఏం లేదు, బరాబర్ చెప్తా. ఇందాక చెప్పినాను కదా, ఎవ్వరు కూడా మారరు. ఒక బోర్డు కాదు కదా, లక్ష బోర్డులు పెట్టినా ఎవరు మారరు. అయితే తర్వాత పేకాటలు ఆడరు, ఆ నాటు సారాలు, ట్రాఫిక్ రూల్స్ చాలా ఉన్నాయి నా దగ్గర, ఒకటి కాదు రకరకాలుగా ఉన్నాయి. ఏది కూడా చెయ్యరనేది నా ఆలోచన. అది నేను ముందు నుంచి ఆలోచించుకొని ఉన్నా, అంతేగాని ఆ రోజు పొరపాట్లో చెప్పింది అయితే కాదు. ఇంకా చాలా మంది అనుకుంటున్నారు ఏదో రెండు మాటలు చెప్తే వీడు మారిపోతాడు పారిపోతాడు అని. ఊర్లో అందరు తెలుసు, నేను మాట ఇచ్చానంటే మాట తప్పను, నేను మారిపోయే పారిపోయే కుర్రానైతే కాదు. నేను నేను ఇప్పుడు కూడా చెప్తాండా, ఊర్లో ఎవరేమనుకున్నా సరే చాలెంజ్ చేసి చెప్తున్నా, నేను చేయాల్సిందే చేస్తా. ఎవడు ఎన్ని అనుకున్నా సరే నేను చేస్తున్న ఈ కార్యంలో చాలా మందికి ఎదవనవుతా, శత్రునవుతా, చెడ్డోని అవుతా, ఎవరేమనుకున్నా పర్లే. కానీ నేను అందరికీ నా వాళ్ళనే నా వాళ్ళనే ఆనందంగా తీసుకుంటాను. వాళ్ళు నాతో మాట్లాడినా మాట్లాడకపోయినా నాకేం పర్వాలే. నేను ఊరి గురించి మంచి చేయాలనుకుంటున్నా, మంచి చేస్తా. నేను తప్పు చేశానని నా గురించి లోడో లోడో లోడోలో మాట్లాడినారు కదా, ఇదే జనవరి పదహైదు పూజ అయ్యేంత వరకు ఈడే ఉంటా. ఎవరికన్నా దమ్ము ధైర్యం ఉంటే నేను చేసింది తప్పు, ఏ ఒక్కరికి వేలెత్తి నేను చూపించాను, వ్యక్తిగతంగా ఏమన్నా దూషించానంటే, ఎవడైనా వచ్చి నేను తప్పు చేశానంటే ప్లేసు టైము డేట్ చెప్పుని ఊరంతా దండోరా కొట్టించి కూర్చోబెడతా. నాకు నేను తప్పు చేశాను నిరూపించు, నీ కాళ్ళు కడిగి నెత్తి నేసుకుంటా. అంతేగాని ఇంకోసారి నా గురించి తప్పుగా మాట్లాడితే తప్పుడు నా కొడుకు నువ్వే అవుతావు. ఒక అబ్బకి అమ్మ పుట్టిన నా కొడుకు అయితే నాతో వచ్చి మాట్లాడు, నాకు చెప్పు. తప్పు చేయం తల వంచన్, తప్పు చేయం, తప్పు చేయం. మంచోడిని మంచిగానే చూస్తున్నా, చెడ్డోడిని చెడ్డగానే చూస్తున్నా. ఇది ఈ మాట ఇచ్చానంటే ఆ మాట మీద నడుస్తున్నా. నేను ఈ కార్యం చేసేటోని కాదండి, ఈ ప్రోగ్రాం నేను పెట్టేటోని కాదు. నా మీద ఎవరన్నా మాట్లాడుకోనిలే, వంద రకాలుగా మాట్లాడుకోనిలే, మామూలే కదా వీళ్ళదని నేను వదిలేసేటోడిని. అసలు నేను పట్టించుకోను అలాంటివి. మాట్లాడేటోళ్ళు మాట్లాడుతుంటారు, నా గురించి తెలుసు అందరికీ, వీడు మంచోడే కానీ చెడు చేయడు తాగేసి మాట్లాడినట్లే మామూలే తాగిన తర్వాత అని అనుకుంటారని నేను లైట్కి తీసుకునేటోడిని. కానీ మా అమ్మ నాన్నకు బాధ పెట్టేలా మాట్లాడారు చాలామంది. అమ్మ నాన్నని ఏ బాధ లేకుండా చూసుకుంటున్నా నేను. అమ్మ అమ్మ నాన్నకి బాధ పెట్టించానంటే నేను బతికి కూడా వేస్ట్ కదా, నేను చచ్చినోడితో సమానం. మా అమ్మ నాన్న కోసమే. అమ్మ ఇంటున్నావా, ఇంటున్నావా? ఆ అమ్మ ఎవడో ఏ నా కొడుకో ఏదో చెప్పాడని నీ బిడ్డ గురించి బాధపడుతున్నావా? నీ బిడ్డ తప్పు చేయడు, తల వంచడు. నీ బిడ్డ పది మందికి సహాయం చేస్తాడే తప్ప ఎవడికి అన్యాయం చేయడు. నీ బిడ్డ చాలా మంది లాగా ఎదుటి పొట్ట కొట్టడు. నీ బిడ్డ గురించి ఈ నీచ నికృత నా కొడుకులు మాట్లాడేది. నీ బిడ్డలాగా డేరన్ డాన్స్ ఉందా? నీ బిడ్డలాగా తప్పుని తప్పులా చెప్పే ఎవడన్నా ఉన్నాడా? నీ బిడ్డలాగా మంచి అని సేవ చేసే గుణం ఉందా? ఈ నా కొడుకుల మన గురించి మాట్లాడేది చెప్పు. గౌ గర్వంగా బతుకు, తలెత్తుకొని చెప్పు. ఎవడన్నా చెప్తే నా బిడ్డ గురించి మాట్లాడేటప్పుడు నా బిడ్డ స్థాయికి అర్హతకి నువ్వు దరిదాపులో వస్తావా, ఆ తర్వాత మాట్లాడరా అని గర్వంగా చెప్పు, ఊరంతా వినబడేలా చెప్పు. ఒక తల్లికి తండ్రికి ఒక బిడ్డగా దీనికంటే ఇంకేం ఆస్తి ఇవ్వగలను? ఈ మాటలు నేను మా అమ్మ నాన్నకి ఇస్తున్నా నా జీవితంలోనే బెస్ట్ బహుమతి ఇది. లక్షలు కోట్లు ఇచ్చినా కానీ ఈ మాటలు ఒక తల్లిదండ్రులకి ఇచ్చే ఆ గౌరవం, ఆనందం, ఆప్యాయతలు ఇంక ఏ డబ్బు ఇవ్వదు. అది నా మాటలో మాట తడబడింది కాదు, అది నా ఆయుధం, నా బ్రహ్మాస్త్రం, ఒక రామబాణం, ఆ ఒక విష్ణు గోవర్ధన చక్రం అది. ఎందుకంటే నేను చేస్తున్న ప్రతి వీడియో, నేను చేసే ప్రతి వీడియో ఆ బోర్డు పెడతా, ఆ బోర్డు పెట్టేంత వరకు మారారు కదా. ఈ మాట చెప్తే మనం చెప్పుతో కొట్టినట్టు కాదు, చెప్పుతో కొట్టినట్టు ఉంటుంది. ఓకే, ఇప్పుడు బుల్లెట్లు చాలా మందికి ఉన్నాయి, పెద్ద బండ్లు ఉన్నాయి, ఎల్ఈడి లైట్లు పోతున్నారు మొన్న చేసిన. ఇప్పుడు ఎవరైనా కాదు, నాకు పేకాట ఒక్కటే కాదండి, ఊరి సమస్యలు చాలా ఉన్నాయి, నాటు సారా ఉండాది, రాజకీయం మీద కూడా మాట్లాడినా అందరూ డబ్బా కొట్టేటోళ్ళే కానీ రాజకీయ నాయకుడు ఊరి మీద ఎవరైనా చేసినారా? వాళ్ళ స్వార్థం కోసమే పోయేటోళ్ళు కానీ ఎవరు ఊరి మంచి కోసం చేసినారా? వస్తాది ఏదో వైసీపీ వస్తాదో టీడీపీ వస్తాదో, వాళ్ళు వస్తారు ఒక నలుగురు, వాళ్ళ పని వాళ్ళు కూర్చుంటారు. ఏ రాజకీయ నాయకుడికైనా తీసుకొచ్చి ఊర్లో చాలా సమస్యలు ఉన్నాయి, నీటి సమస్య ఉంది, రోడ్డు సమస్య ఉంది, టవర్ సమస్య ఉంది, ఇంకా చాలా ఉన్నాయి. ఎవరన్నా నిలదీస్తున్నారా పోయేసి? ఓ ఇరవై ముప్పై మంది పోయేసి ఏ రాజకీయ నాయకుడన్నా అడుగుతున్నారా? పార్టీ వచ్చింది, వైసీపీ గెలిచింది వాళ్ళ స్వార్థం, టీడీపీ గెలిచింది వాళ్ళ స్వార్థం. అలా టీడీ ఆ రాజకీయ నాయకులు కూడా చెప్పినా నేను, రాజకీయము ఇలా డబ్బా కొడుతున్న కొడుకులు కూడా ఊరి మంచి కోసం తాపత్రయపడానని బరాబర్ చెప్పిన. నేను ఊరి కోసమే చెప్తున్నాను తప్ప నా స్వార్థం ఏం లేదు ఇందులో. ఇప్పుడు ఎవరు మారారు కదండి, లక్ష పోట్లు పెట్టినా ఎవరు మారారు, ఆ సమాజంలో బతుకుతున్నాం. అయితే నేను ఏదో మాటలో తాగేసి మాట్లాడిన మాట కాదు అది, నాకు ముందు నుంచి ప్లానింగ్ ఉంది. ఊరు మారాలి అంటే చెప్పుతో ఒకరికి వెళ్ళి మనం కొట్టలేము, జుట్టు పట్టి ఎవరిని చెప్పలేము. అయితే నా ఆయుధం అది, నా అస్త్రం అది. ఏంటంటే తొక్కలో సారీ, ఏం సారీ, ఐదు లక్షల ప్రైజ్ మనీ అయితే ఉంటుంది గెలిచిన వాళ్ళకి. ఆ ఇంకోటి ఎనిమిది లక్షల గేమ్ అండి. ఎనిమిది లక్షలది ఏం లేదు, అది మోకాల మీద ఎందుకు నడు నడవాలనుకున్నానంటే.